Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజైతే మేము ఇంటికైతే బయలుదేరుతున్నామండి. సో ఇక్కడైతే మేము 3 ట్రైన్లు మారాల్సి వస్తుంది. సో ఇక్కడైతే రాజస్థాన్లో మార్నింగ్ 9 o'clock అనమాట ట్రైన్. సో ఇక్కడ నుండి అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఇంకా గబగబా రెడీ అయ్యి వచ్చేసరికి ట్రైన్ మిస్ అయిపోద్దేమో అనుకున్నాం. బట్ లాస్ట్ మినిట్లో ట్రైన్ అయితే క్యాచ్ చేసాం అనమాట. అది కూడా మాకు స్టేషన్ దగ్గరనే. కాకపోతే ఏంటంటే మాకు వెహికల్ అనేది అవైలబుల్ లేదు. సో అందుకని ఇంటి దగ్గర టిఫిన్ అయితే చేసేసామండి. అది చపాతీ విత్ పన్నీర్ కర్రీ అనమాట. సో విన్నోకి పన్నీర్ అంటే చాలా ఇష్టం. చపాతీ తినలేదు కానీ పన్నీర్ ముక్కలను అయితే తినేసింది. మేము వస్తున్నామని అస్సలు ఇంటి దగ్గర ఎవరికి తెలియదండి. సర్ప్రైజింగ్గా వెళ్తున్నాము. ఇక్కడైతే విన్ను దొంగచాటుగా కురుకురే అయితే తినేస్తుంది. నేను వీడియో తీస్తున్నానని తెలియదు పాపం. ఇక్కడ తెలిసేసరికి ఒక్కసారిగా సిగ్గుపడిపోద్ది అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే మేము లీవ్ రావట్లేదు అని చెప్పాము ఇంటికైతే, అలానే మెయింటైన్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫోన్ కూడా వచ్చేటప్పుడల్లా సైలెంట్గా మాట్లాడి పడుకున్నాము, మీటింగ్ అవుతుంది అది ఇది అని చెప్పేసి మేనేజ్ చేసామన్నమాట. ఇంకా ట్రైన్లో అయితే వీళ్ళిద్దరు గోల భరించలేకపోయాం. ఫైనల్గా అయితే ఆగ్రా అయితే రీచ్ అయిపోయామండి. సో ఆగ్రా రీచ్ అయ్యి ఇక్కడ మాకు నెక్స్ట్ ట్రైన్కి 5 అవర్స్ టైం ఉందన్నమాట. సో రాజధాని ట్రైన్కి అందుకని చెప్పేసి ఎలాగనో వచ్చాం కదా అని చెప్పి తాజ్మహల్కి అయితే వెళ్ళాం. ఆల్రెడీ ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం విను చిన్నప్పుడే వెళ్ళామండి. అండ్ ఇక్కడ అయితే చాలా బాగుంటుంది, కానీ అప్పటికి ఇప్పటికీ కాస్త చేంజ్ అయితే అయ్యింది. అండ్ ఇక్కడ తాజ్మహల్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందనమాట పైన. లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఏంటంటే ఎంత ఎక్కువ బ్రీడ్ లేదనమాట. అందువల్ల మేము మామూలుగా జస్ట్ వచ్చి చూసేసి వెంట వెంటనే వెళ్ళిపోయాము. విన్నుకి విన్ను వాళ్ళ ఫాదర్కి చాలా ఎక్కువ బాండింగ్ అండి. ఎందుకు అంటారా, విన్ను పుట్టిన తర్వాత ఇంకా మొత్తం లైఫ్ స్టైలే మారిపోయింది మాది. సో ఇంకా తాజ్మహల్ అంతా కూడా తిరిగేసి రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. సో ఇక్కడ రాజధాని ట్రైన్లో అయితే ఫుడ్ ఉందండి, చాలా బాగుందన్నమాట. అవైలబుల్. నేను ఇంకా ఏం వండలేదు అనుకున్నా. ఫస్ట్ టైం రాజధాని నేను ట్రైన్ ట్రావెల్ చేయడం. మా హస్బెండ్ అయితే అప్పటికి అంటున్నారు ఫుడ్ అంత ఇస్తారు అన్న, పాప కదా మళ్ళీ ఇవ్వకపోతే ఇబ్బంది పడాలేమో అనుకున్నాం, కానీ చాలా బాగానే ఇచ్చారనమాట. ఇది నైట్ ఫుడ్, నాన్ వెజ్ అనమాట. చపాతీ, పప్పు, చికెన్, రైస్, పొటాటో కర్రీ, పెరుగు ఇచ్చారండి నైట్కి అయితే. సో ఇంక ఇవన్నీ తినేసాం. మా విన్ను అయితే ఏం తినకుండా పెరుగు ఒక్కటనే తింటుంది, ఉట్టిగానే తింటుంది పెరుగు, అదేంటో మరి చాలా ఇష్టం అంటుంది ఏమైనా అంటే. సో ఇక్కడ పెరుగు అయితే తినేసి ఇంకా నైట్ 9:30 అయింది, పడుకుండిపోయామండి. నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఇంకా లేచి ట్రైన్లోంచి వ్యూ ఉందండి, చాలా బాగుందన్నమాట. వర్షం ఒకటి పడుతుంది, చలి వేస్తుంది. నేనైతే త్వరగా లేచా కాస్త. ఇంకా విన్ను వాళ్ళ డాడీ మిడిల్ బెర్త్ అనమాట, నాది లోవర్. సో విన్నునైతే లేపుతుంటే లేవట్లేదు. ఫైనల్గా లేపామండి మెల్లిగా, టైం అవుతుంది కదా, ఫ్రెష్ అవ్వు ఏమైనా టిఫిన్ చేద్దామని. సో లేచి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వన్ డే అంతా ఒకే డ్రెస్తో ఉందని చెప్పి ఇక్కడ డ్రెస్ కూడా చేంజ్ చేసేసాను. సో విన్నోకైతే డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా టిఫిన్ అయితే ఈలోపు టిఫిన్ అయితే ఇచ్చారండి ట్రైన్లో. సో టిఫిన్ కూడా ఇంకా తిందామని చెప్పేసి రెడీ అయ్యాము. అండ్ ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ అంటూ లేదండి, 1 అవర్కి 1 అవర్కి ఫుడ్ ఇస్తూనే ఉన్నారు, స్నాక్స్ ఇస్తూనే ఉన్నారు. చాలా బాగుంది మాట. నేనైతే మా హస్బెండ్ అనేవాళ్ళు, చూడు ఏమి ఇవ్వరు అన్నారు, చాలానే ఇస్తారు అని. అండ్ వ్యూ అయితే చాలా నచ్చిందండి. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి మాకు, నేను వెజ్, మా హస్బెండ్ నాన్ వెజ్ అనమాట. సో ఇప్పుడు నేనైతే వెజ్ ఓపెన్ చేస్తున్నాను. బ్రౌన్ బ్రెడ్ ఇచ్చిండ్రు, టీ కంట టీ పౌడరు, అమూల్ బటర్, ఇది వచ్చేసి పాల పౌడరు అండ్ షుగర్ అనమాట. అది షుగరు, ఇది బ్రౌన్ బ్రెడ్ అండి. ఇది చూడండి, వర్షాలకి నది ఎంతగా పారుతుందో, కాస్త భయం అయితే అనిపించింది. బ్రిడ్జికి ఆల్మోస్ట్ చాలా దగ్గర వరకు వాటర్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇక్కడ విన్నుకి ట్రైన్లో ఎవరొక్కరు ఫ్రెండ్స్ ఎప్పుడు తగులుతూనే ఉంటారు. అదేవిధంగా వీళ్ళు తమిళనాడు అనమాట ఈ అబ్బాయి. సో హిందీ రాదు కానీ ఇంగ్లీష్ అయితే మేనేజ్ చేశాడు. సో మధ్యాహ్నం వచ్చిన ఫుడ్లో కూడా పెరుగునే తింటుంది విన్ను. అస్సలు అంటే అసలు వినలే, ఫుడ్ అయితే తినలేదు పాపం. పెరుగు పడేసుకుంటుందని వాళ్ళ డాడీ ఇలా క్లాత్ వేశారు. ఫైనల్గా మేమైతే దగ్గర దగ్గర వరంగల్ వరకు వచ్చేసామండి. సో ఇక్కడైతే విన్ను ఇంకా వాళ్ళ డాడీ టైంపాస్ అవ్వక ఇద్దరు కొట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరు కొట్టుకోవడంతో పాటు నన్ను కూడా కొడుతున్నారనమాట. గేమ్ ఆడుతున్నారు ఏదో ఒక విధంగా, అంటే వాళ్ళిద్దరు ఒకటైపోయి నన్ను ఏదో ఒకటి అనడం చేయడం ఇదే సరిపోయింది. ఇంకా తమిళ వాళ్ళు కూడా అడుగుతున్నారనమాట, మీ వాళ్ళ డాడీ తను అలానే ఉంటుందా, చాలా బాగా ఆడుకుంటున్నారు, మీ ఫ్యామిలీ బాగుంది అసలు కొట్టుకుంటున్నారు అని. ఇక్కడ వరంగల్ స్టేషన్లో అయితే దిగారండి. చాలా సేపటి వరకు లోపలే ఉండిపోయారని ఇంకా ట్రైన్ ఆగిందని చెప్పేసి ఇక్కడైతే బయట దిగారు. పాపం ఆ తమిళ అబ్బాయినైతే ఇంకా విన్ను ఆ అబ్బాయి ఇలా పడుకుందామన్నా భయ్యా ఆడుకుందాం, భయ్యా ఆడుకుందామని పిలిచేది. వాళ్ళిద్దరికి తోడు విజయవాడ అబ్బాయి కూడా జాయిన్ అయ్యాడు. అండ్ ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే వచ్చేసిందండి. సో లంచ్ కూడా వెజిటేరియన్కి పొటాటో కర్రీ ఇచ్చారు, పెరుగు ఇచ్చారు, అండ్ పన్నీరు, పప్పు, చపాతీ, రైస్ ఇచ్చారండి. వెజిటేరియన్ వాళ్ళకి ఈ విధంగా ఇచ్చారు. నాన్ వెజిటేరియన్ వాళ్ళకి మాత్రం చికెను పప్పు, పన్నీర్ ప్లేస్లో పప్పు చికెన్ ఇచ్చిండ్రు. సేమ్ మిగిలినవన్నీ బాగా సేమ్ ఉన్నాయి. అండ్ ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా కూడా ఇచ్చారండి. కాకపోతే మనీ తీసుకున్నారు, ఎక్స్ట్రా మనీ. కానీ ఫుడ్ అయితే పర్వాలేదు, అంటే తినొచ్చు అనమాట. తినకుండా ఉండాలి అన్నట్టయితే లేదు. ఫైనల్గా దిగే ముందు అయితే ఐస్ క్రీమ్ ఇచ్చారు. అండ్ విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. విజయవాడ ఇంద్రకీలాద్రి కొండలు అయితే బాగా కనిపించాయి. అండ్ విజయవాడలో దిగంగానే ఇంకా నెక్స్ట్ ట్రైన్కి జస్ట్ 10 మినిట్సే టైం ఉందన్నమాట. ఇక్కడ విన్ను అందరికీ కూడా బాయ్ చెప్పి అల్లరల్లరి చేసిందండి. వాళ్ళందరూ కూడా చాలా మిస్ you miss you అని చెప్తూనే ఉన్నారు. అండ్ అందరూ కూడా బాగానే మాట్లాడి అంత అడ్జస్ట్ అయ్యారండి. అండ్ ఫైనల్గా మేమైతే విజయవాడ స్టేషన్లో దిగిపోయాం. ఇక్కడ నుండి మేము దిగింది ప్లాట్ఫామ్ నెంబర్ 3 అయితే ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 6లో ఉంది, రెడీగానే ఉందన్నమాట. సో ఇంకా దిగంగానే లగేజ్ పట్టుకొని గబగబా పరిగెట్టామండి. అది కూడా లగేజ్ అనేది మాకు ఈసారి ఎక్కువ లేదనమాట, ఓన్లీ ఒక బ్రీఫ్ కేస్ అండ్ ఇంకా పరిగెట్టామండి. లాస్ట్కి ట్రైన్ కూడా రీచ్ అయిపోయాం, సెకండ్ ట్రైన్ కూడా. సెకండ్ ట్రైన్ రీచ్ అయ్యేటప్పుడు చూడాలండి, మాది B2 వస్తే ట్రైన్ దగ్గరికి మేము B5 అనుకొని B5కి వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత తీరా టికెట్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, నేనే కన్ఫ్యూజ్ అయ్యా. B5 B5 అనుకునే ఉన్నా, లాస్ట్కి తీరా చూస్తే B2 అనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడ సెకండ్ ట్రైన్ అయితే కాస్త ఇబ్బంది అయితే పడ్డాము. ఎందుకంటే సైడ్ బెత్తలు అనమాట. పిల్లతో సైడ్ బెత్తలు అంటే కొద్దిగా కంఫర్ట్ అయితే లేదు. అది కూడా ఆర్ఏసీ అనమాట, ఇద్దరికి ఒకటే సీటు. ఇంకా ఈవినింగ్ నైట్ కల్లా దీపుతాంలే అన్న లెక్కలో అయితే కూర్చున్నాము. లక్కీగా ఏంటంటే మేము తాడేపల్లిగూడెం వెళ్ళేసరికి మాకు సెకండ్ టికెట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. అప్పటి వరకు కాస్త ఇబ్బంది అయితే పడ్డాము. అండ్ ఇక్కడ విజయవాడ నుండి అయితే ట్రైన్ అయితే మూవ్ అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా రాజమండ్రి అయితే వచ్చేసామండి. గోదావరమ్మ తల్లి ఎంత బాగా పరుగులు పెడుతుందో అస్సలు చూడడానికి. నాకు యాక్చువల్గా వాటర్ ఫోబియా అండి, వాటర్ అంటేనే భయపడతాను. అందుకే ఎక్కువగా బీచెస్ గట్రా నేనైతే వెళ్ళను. కానీ ఇలా వస్తే ఇంకా భయమేస్తుంది. వీడియో కూడా మా హస్బెండే తీశారు, నేను కళ్ళు మూసేసుకున్నాను. రాజమండ్రి వచ్చామంటే మా హస్బెండ్కి ఎక్కడ లేని ఆనందం అన్నమాట. ఎందుకు అంటే మరదల్ని చూడడానికి. సో మా సిస్టర్ వాళ్ళు ఉంటారండి రాజమండ్రిలో, తన కోసమని పూతరేకులు తీసుకున్నారు. అండ్ రాజస్థాన్ నుండి అయితే హ్యాండ్ బ్యాగ్స్, బ్యాంగిల్స్ ఇంకేవేవో తీసుకున్నారనమాట. ఫైనల్లీ చాలా ఇయర్స్ అవుతుంది ఐషునైతే నేను చూసి 1 ఇయర్ అవుతుందేమో కానీ హర్షాన్ని చూసి చాలా ఇయర్స్ అవుతుంది. చిన్న పిల్లడు అంటే ఓన్ రిలేటివ్సే, మా పిన్ని వాళ్ళ పిల్లలే, కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ ప్రకారం ఈ మధ్య లీవ్స్ అయితే రాలేదు. చిన్నప్పుడు ఎక్కువ మేమంతా కలిసి ఉండేవాళ్ళం, ఒకే దగ్గర ఉండేవాళ్ళం, ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం. హాలిడేస్ అయితే మా ఇంటికి వచ్చేసేవాళ్ళు. అండ్ నేను కూడా పిన్ని దగ్గరే కోచింగ్ అవంతా కూడా తీసుకునేదాన్నండి. అండ్ విన్ను అయితే అస్సలు దిగలేదు వాళ్ళ పిన్ని దగ్గర నుండి, నన్ను వెళ్ళిపోమనేది. ఇంకా ట్రైన్ మూవ్ అవుతున్న టైంలో లాస్ట్ మినిట్లో వచ్చారనమాట. And miss you so much Aishu and Harsha. ఇంకా మా పిన్ని అయితే మా హస్బెండ్కి పులిహోర ఇష్టం అని చెప్పేసి పులిహోర, గారెలు, ఇంకా బూర్లు, ఇంకా లైక్ వడలండి, ఇవన్నీ కూడా పంపించారు. అండ్ ఇక్కడైతే వైజాగ్లో దిగామండి. వైజాగ్లో దిగేసరికి ట్రైన్ 1 అవర్ వరకు లేట్. సో వైజాగ్ నుండి ఇంకా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది. మూవ్ అయ్యి ఫైనల్గా నైట్ 10:30 అయింది. విజయనగరం అయితే రీచ్ అయిపోయామండి. విజయనగరం వచ్చేసరికి ఇంకెక్కడలేని సంతోషం అనమాట మా కళ్ళల్లోని. ఎంత ఎగ్జైటింగ్గా ఇంటికైతే వెళ్తున్నామో. యాక్చువల్గా ఏంటంటే మమ్మల్ని ఎప్పుడు వచ్చినా సరే మాకు రైల్వే స్టేషన్ ఓన్లీ 1 కిలోమీటరే. ఎవరొకరు ఫోన్ చేయంగానే వచ్చేవాళ్ళు. ఈసారి సర్ప్రైజింగ్ వెళ్తున్నాం కాబట్టి ఎవరికి ఫోన్ చేయలేదు. టైం వచ్చేసి 10 అయింది. అండ్ ఇక్కడ నవరాత్రి స్పెషల్ సందర్భంగా అమ్మవారి విగ్రహం ఎదురుగా బుర్రకథ అనేది పెట్టారనమాట. సో అదొక మేము ఉండలేదు ఎక్కువసేపు. అండ్ ఒక చిన్న వీడియో కోసమని ఆ చిన్న క్లిక్ తీసుకున్నాం. మా ఇంటికి రైల్వే స్టేషన్కి బేసిక్గా 10 రూపీస్ ఛార్జ్. ఆ టైం అప్పుడు అనేసి అని చెప్పి 150 రూపీస్, 200 రూపీస్ అయితే అడుగుతున్నారు. అండ్ మా పైడితల్లి అమ్మవారిని చూడంగానే, ఆ టెంపుల్ని చూడంగానే ఇంకా కళ్ళంబడి నీళ్ళైతే తిరిగినాయి. ఫైనల్గా అయితే ఆటో ఎక్కేసామండి. ఆటో బేరం పెట్టుకొని ఎక్కేసాము. ఇంటికైతే వెళ్తున్న కొలది విన్ను గోల పెడుతుంది ఆటోలో, అమ్మా ఎప్పుడు వెళ్ళిపోతాము, వచ్చేసామా, ఇంకా స్పీడ్గా వెళ్ళమను అని లెక్కలో. సో ఇదంతా కూడా నవరాత్రి కోసం అని చెప్పేసి డెకరేషన్ అనమాట. చాలా బాగా చేశారు. నవరాత్రి ఒకటే కాదండి, పైడితల్లి అమ్మవారి పండగ కోసం కూడా డెకరేషన్ అన్ని చేశారు. అండ్ ఫైనల్గా మా స్ట్రీట్లోకి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడేవో సంబరాలు అయితే జరుగుతున్నాయి అమ్మవారి నిమజ్జనం కోసమని మా స్ట్రీట్కి అయితే వచ్చేసామండి. నేను చెప్పాను విన్నుకి సైలెంట్గా వెళ్ళి నాని అని పిలు అని చెప్పాము. యాక్చువల్గా మా మరిది ఉన్నారు, అప్పుడే ఇంకా తను బయటికి వెళ్తున్నాడు, మాకు ఎదురయ్యాడు కానీ మేము పిలవలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సైలెంట్గా వెళ్ళి విన్ను ఏం తెలియనట్టయితే పిలిచిందనమాట. ఫైనల్ ఇదేనండి మా ఇల్లు, ఫస్ట్ ఇల్లే మాది. సో ఇంకా వెళ్ళంగానే మా అత్తయ్య వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అండ్ ఇదండి జైపూర్ నుండి విజయనగరం మా జర్నీ అంతా కూడా 3 ట్రైన్లు 2 డేస్ పట్టేసింది. కాస్త ఇబ్బంది పడినా ఫైనల్గా ఇంటికి వచ్చాం కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. And thank you so much, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. Bye friends.
Bye friends.
Love you friends.
Love you friends.